IT రంగంలోకి అడుగు పెట్టాలనుకుంటున్న యోగా గురు రామ్దేవ్ బాబాకు శుభవార్త అందింది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన రోల్టా ఇండియా లిమిటెడ్కు రీబిడ్ చేయడానికి నేషనల్ కంపెనీల ట్రిబ్యునల్ ముంబై బెంచ్ అనుమతిచ్చింది. ఈ నిర్ణయం రామ్దేవ్ పతాంజలి ఆయుర్వేదానికి మంచి మార్గం తెరిచింది. రామ్దేవ్కు చెందిన పతాంజలి రోల్టా ఇండియాను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపింది. అసలు ఎన్సీఎల్టీ ఏం చెప్పింది? ఇద్దరు న్యాయమూర్తులు ప్రభాత్ కుమార్, వీరేంద్ర సింగ్ బీష్లతో కూడిన ధర్మస్థానం ఒక ఆర్డర్లో పతాంజలితో పాటు బిడ్లు సమర్పించిన ఇతర దరఖాస్తుల అందరినీ తమ బిడ్లను సవరించడానికి అనుమతించాలి. ఈ బెంచ్ దరఖాస్తుదారు రిజల్యూషన్ ప్లాన్ పరిగణలోకి తీసుకునేందుకు కమిటీ ఆఫ్ క్రెడిటర్స్ ని అనుమతించింది. ఆసక్తి చూపిన దరఖాస్తుదారులందరికీ అవకాశం కల్పించడం ఉత్తమమని కోర్టు పేర్కొంది. పూణేకు చెందిన ఆస్టన్ ప్రాపర్టీస్ 760 కోట్ల రూపాయల ఆఫర్ బ్యాంకుల ద్వారా అత్యధిక బిడ్. పతంజలి 830 కోట్ల ఆల్ క్యాష్ ఆఫర్ను ప్రకటించిన కొద్ది రోజులకే ఇది వచ్చింది. అసలు రోల్టాపై ఎంత అప్పు ఉంది? రోల్టా అనేది డిఫెన్స్ ఫోకస్ సాఫ్ట్వేర్ కంపెనీ. ఇది జనవరి 2023లో దివాలా కంపెనీల జాబితాలో చేర్చబడింది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నేతృత్వంలోని బ్యాంకుల కన్సీటియం 7,100 కోట్ల రూపాయలు, సిటీ గ్రూప్ నేతృత్వంలోని అన్సెక్యూరిటీ విదేశీ బ్యాండ్లను కలిగి ఉన్నవారు 6,699 కోట్ల రూపాయలు బకాయి పడ్డారు. ఈ విధంగా చూస్తే కంపెనీ మొత్తం అప్పు దాదాపు 14,000 కోట్ల రూపాయలు ఉంది. రోల్టా దివాలా ప్రక్రియ 500 కోట్ల రూపాయల నుండి 700 కోట్ల మధ్య 9 బిడ్లను అందుకుంది. ఇతర బిడ్లలో Cyfuture India Private Limited, Jaicorp, Rashmi Metals Limited, United Biotech Private Limited, Real Value Infotech Projects Private Limited, Square 4 Housing Infrastructure Development Private Limited, Quant Official Limited, Ash యాప్లు ఉన్నాయి.